హాయ్ అండి అందరికీ. చింతపండు పులిహోర చేసుకుందాం. తయారీ విధానం చూద్దరు రండి. ముందర బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలా. అవి చిట్ల ఆయిల్ పోసుకొని కాగనియ్యాలి బాగా. ఇదిగోండి, ముందుగా ఆవాలు జీలకర్ర వేసుకుందాం. తర్వాత పచ్చెనగపప్పు మినప్పప్పు అండి, గుప్పుడు పల్లీలు, వేసుకొని బాగా కలుపుకోవాలా. ఎండుమిరపకాయలు కొంచెం తొడలు తుంచుకొని వేసుకోండి, లేకపోతే పగులుతాయి వేడికి. తాలింపు వేగిందండి. ఇదిగోండి, చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసుకున్నాను. కొంచెం అంత పసుపు, కొంచెం అంత కరివేపాకు, కరివేపాకు ఇట్ట పులుసులో వేసుకుంటే బాగుండిద్దండి పులిహోర, పులుసుతో పాటు ఉడికిద్ది. పచ్చిమిరపకాయలండి కొంచెం ఘాటు పెట్టుకొని వేసుకోవాలి పులుసులో. ఉందండి ఒక చెంచా ఉప్పు
తగినంత అని చెప్ప.
చూసి వేసుకోండి సరిపోయినంత. ఇది బాగా దగ్గర పడిన దాకా ఉంచుకోవాలి. కొంచెం చిటికెడంతా మెంతిపొడి అండి. చింతపండు పులుసు కదండి, అందుకని కొంచెం వేసుకోవాలి. మేమైతే వేసుకుంటాం,
ఎవరిష్టం వాళ్ళది.
ఎవరిష్టం వాళ్ళదండి. ఇదిగోండి, ఇట్లా చిక్కబడిన దాకా బాగా వేపుకున్నాక దింపుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఆరబెట్టుకోవాలి, చల్లారబెట్టుకోవాలా.
ఇదిగోండి, మేము 1 కిలో రైస్ తీసుకున్నాము, ఆరబెట్టుకున్నాము ముందు. దాంట్లోకి పులుసు వేసుకొని బాగా కలుపుకోవాలి. కిలో బియ్యానికి 100 గ్రాములు చింతపండు వేసుకోవాలండి. పులుపు మంచిగా సరిపోయిద్ది. ఇట్లా ముద్దలు లేకుండా కలుపుకోండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పులిహోర ఇట్లా ఒత్తి పెట్టుకుంటే నూనె, చింతపండు అన్నీ అన్నానికి పడతాయి. రైస్ సూపర్గా ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్.